యేసు క్రీస్తు ప్రభువారి పేరు మీదే ఎందుకని చరిత్రను డివిజన్గా మార్చారు? అంటే చరిత్రను ఇక్కడి నుంచి వెనక్కి, ఇక్కడి నుంచి ముందుకి అని ఎందుకని క్రీస్తుకు పూర్వము, క్రీస్తుకు తర్వాత జరిగిందని క్రీస్తు శకం అని ఎందుకు పిలుస్తారు అనే దాని గురించి చూస్తే, ఈ యొక్క క్రీస్తు పూర్వం అనే దాని గురించి పెట్టడానికి ఆ కాలంలో ఉన్న పెద్దలైన వారందరూ కూర్చుని ఒక గుర్తుండిపోయే గొప్ప వ్యక్తిని మనము పేరుగా తీసుకుని ఆయన యొక్క చరిత్ర జీవిత కాలాన్ని మధ్యలో పెట్టుకుని ముందు జరిగింది ఆయన పేరు మీద, తర్వాత జరిగిపోయేది ఆయన పేరు మీద మనం చరిత్రను రాద్దాము అనుకున్నప్పుడు ముగ్గురు పేర్లను వారు తీసుకోవడం జరిగింది. ఎవరు అని అంటే ఆ ముగ్గురు పేర్లు మీరు చూస్తే మొదటిది కైసరు ఔగుస్తు, సీజర్ అగస్టస్ అనేటువంటి ఆయన పేరు వారు తీసుకున్నారు మొదటగా. రెండవదిగా అలెగ్జాండర్ the great. తర్వాత మూడో వ్యక్తిగా ఎవరిని తీసుకున్నారంటే యేసు క్రీస్తు ప్రభు వారిని ఏర్పాటు చేసుకున్నారు.